హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన మటన్ కర్రీ రెసిపీని తయారు చేద్దాం రండి. ముందుగా మటన్ని బాగా శుభ్రం చేసుకోండి. నెక్స్ట్ ఆనియన్స్ కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. చిల్లీ వేసుకోవాలి. దీన్ని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, పక్కన పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. బాగా కలుపుకోండి. ఇందులో మీకు కావాలంటే మసాలా కూడా యూస్ చేయొచ్చండి. నేను మసాలాలు ఏం వేయకుండా చేస్తున్నాను, ఎందుకంటే నేను కారంలో మసాలా ఉంటుంది కాబట్టి నాకు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని దీన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే మటన్లో ఉన్న వాటర్ అంతా ఇలా వస్తుందండి. ఈ టైంలో మీరు చిటికెడు పసుపు వేసుకోండి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీ రుచికి సరిపడినంత కారం వేసుకోండి. నేనైతే త్రీ స్పూన్స్ వేసుకున్నానండి, ఎందుకంటే మటన్లో కొంచెం కారం ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. బాగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల మంచిగా కుక్ అవుతుందండి మటన్ అనేది. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారా, చాలా బాగా కుక్ అయింది. ఇప్పుడు టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోండి. కడిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మీకు నచ్చిన కన్సిస్టెన్సీలో చూసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన mutton curry recipe ready. Thank you for watching. Subscribe.